అంటే సరే అని చెప్పి నోట్స్ తీస్తే కరెక్షన్ అయిపోయింది. అదేంట్రా కరెక్షన్ అయిపోయిందంటే, మరి నేను రాయలేదు కదా అందుకని కరెక్షన్. ఈ బోగ్గాడు రాయకుండా నీకు మంచి ప్లాన్ ఇస్తానని చెప్పి మ్యాథ్స్ వాడి దగ్గర ఎరుపుకం చేసి, ప్రియాంక దగ్గర పిచ్చిపుకం చేసి, వీడు కరెక్షన్ చేయించుకొని ఆ బుక్ మీద అమర్ అని ఉంటుంది, అది చింపి దింగాడు. బయట లేబుల్ ఉంటుంది, అట్ట పీకేశాడు. సైకోరా కొడుకు వీడు, మోస్ట్ సైకాటిక్ ఫ్రెండ్ వీడు. ఉంటారు ప్రతి జీవితంలో ఒకడు ఉంటాడు, రవి లాంటాడు. రవి వాడు, రవి కాదు. ఒకరోజు ఏమైందంటే దసరా సెలవులు వచ్చినాయి. దసరా సెలవులు రాగానే చాలా ఆనందంగా ఉంటుంది, ఇంటికి వెళ్ళొచ్చు, ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు. కానీ ప్రతి క్లాస్కి ఒక మొదనష్టపోడు ఒకడు ఉంటాడు. వాడు ఏం చేస్తాడు తెలుసా? ఎగ్జామ్ పేపర్ని 5 సార్లు రాయి, 10 సార్లు, ఆ నోటికి ఏ నెంబర్ వస్తే చెప్పే 69 టైమ్స్ రాయి. వాడి ఇష్టం, వాడిదే పోయింది. వాడి పెన్ను కాదు, వాడి చేయి కాదు, వాడి బుక్ కాదు. ఎవరెవరైతే 25 మార్క్స్ అబోవ్ వచ్చినాయో వాళ్ళు 1 టైం రాయాలి, 25 మార్క్స్ బిలో వచ్చిన వాళ్ళు ఒక 5 టైమ్స్ రాయండి, 20 కన్నా బిలో వచ్చిన వాళ్ళు 10 టైమ్స్ రాయండి. ఇటు సైలెంట్ ఉండొచ్చు కదా పూగ్గాడు. సార్ ఇటు 15 వచ్చినాయి సార్ అన్నాడు. అయిపోయింది అక్కడితో. అరే నీకు 20 టైమ్స్ రా అన్నాడు. ఎలా రాస్తాను నేను? సెలవులు ఎందుకు ఇచ్చారు? రోజు నేను స్కూల్కి వచ్చి రాయడం మొదలుపెట్టినా 20 టైమ్స్ అవ్వదు అది, సెలవులు అయిపోయే వాటికి. రవిగాడు ఏం చేశాడంటే ఒక ఐడియా ఇచ్చాడు, వండర్ఫుల్ ఐడియా. రాశాను. కార్బన్ పేపర్లు ఉంటాయా, పెట్టేసి రాసేయి అన్నాడు. వండర్ఫుల్ అనుకున్నాను నేను. కానీ చెప్పాడు, అరే నేను కూడా అదే ఫాలో అవుతున్నా, నేను బ్లాక్ పెడతా నువ్వు బ్లూ పెట్టు అన్నాడు. ఓకే వెరీ నైస్ అన్నాను. సరే అని చెప్పి ఓం అని స్టార్ట్ చేశాను. 4 ఓములు దిగినాయి. అమ్మాయి అమ్మాయి ఇదేదో తేడాగా ఉంది, ఇదేదో తేడాగా ఉందని చెప్పి ఒక్కొక్క క్వశ్చన్ 5 టైమ్స్ పడేలాగా, క్వశ్చన్ ఒక పేపర్ పడేలాగా నీట్గా రాసుకెళ్ళాను అనమాట. వీడేం చేశాడు, వీడు కూడా రాశాడు. బుక్స్ అన్నీ పెట్టేయండి అన్నాడు. పెట్టేశాం. పెట్టేసిన తర్వాత అందరు కరెక్షన్లు అయిపోయినాయి. అంతా అయిపోయిన తర్వాత బుక్స్ వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చారు మా మ్యాథ్స్ వాడు. ఇలా చూసా, లెగవరా నువ్వు అని. Yes sir. ఎన్నిసార్లు రాసావురా నువ్వు అంటే 20 టైమ్స్ సార్. ఫాట్ అని కొట్టాడు. అప్పుడు వరకు మాట్లాడుకున్న సైలెంట్. నెక్స్ట్ ఎవరిని కొడతారు ఎప్పుడు తెలియదు, సైలెంట్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు సార్ అన్నాడు. అంటే మ్యాథ్స్ నీకు రాదా నాకు రాదా అన్నాడు. నీకు వచ్చో లేదో నాకు తెలియదు, నాకైతే రాదు.
నాకు రాదు. చెప్పు ఎన్ని కార్బన్ పేపర్లు పెట్టావు అన్నాడు. Sir what sir, 20 times కదా. నేను రాసింది ఎన్నిసార్లు? నేను రాసింది 2 సార్లే. 10 పేపర్లు పెట్టా, లాస్ట్లో పడలేదు కూడా. సరిగ్గా పడలేదు కూడా ప్రింట్. ఫస్ట్ దేవో శిల్పి చెక్కినట్టు చెక్కి పైగా అయిపోయింది నా పని. అక్కడితో చెక్కేయడమే. పటాపటా కొట్టాడు. అయిపోయిన తర్వాత నేను కూర్చున్నా. పక్కన రవిగాడు, ఎరా నేను కొట్టలేదేంట్రా? ఊరు నన్ను కొట్టర్రా. పైనేమో బ్లూ పెన్ ఉంటుంది, కిందేమో కార్బన్ ఉంటుంది. వీడు అన్నీ కార్బన్ పేపర్తో రాసినట్టు రాసి ఫస్ట్ పేపర్ చించేసాడు. వీడు నా మైండ్ అరే బ్లూ నన్ను రాయమని బ్లాక్ నువ్వు రాస్తా అని చెప్పినప్పుడే చెప్పాలి కదరంట. అరే ఇలాంటి సింపుల్ థింగ్స్ నీకు తెలియాలి కదరా. జీవితం నాశనం అయిపోయింది. ఓ రోజు ఏమైందంటే, అరే నీకు ఇది లాస్ట్ ఛాన్స్ రా అన్నాడు. నా భయం వేసింది, ఇది నీకు ఆఖరి దినం అన్నట్టు అనిపించింది నాకు. ఏదో పెట్టాడు ఇటు పెంట. ఈరోజే నువ్వు ప్రియాంకకి I love you చెప్పాలి, ఓకే అనేస్తుంది అమ్మాయి అన్నాడు. ఎందుకంటదిరా, నాకెందుకో ఆస్ట్రలాజికల్గా సైన్స్ మాట్లాడుతున్నట్టు అనిపిస్తున్నాయి. ఒరే 2 స్టార్స్ పేర్లు చెప్పరా అని. సన్ను మూను అన్నాడు. అదే ఆడికి వచ్చిన ఆస్ట్రాలజీ.